దోస్తులు, బాయికాడ వచ్చిన. ఇప్పుడు ఏంటంటే బాయికాడ మోటార్ సంగతి వచ్చిన. మా చేను ఇంతుంది, మీకు చూపిస్తా. మీ సైడ్ ఇంతున్నాయా ఇంతలేవో కామెంట్ చేయర్రి. మేమైతే జర ముంగ పెడతాం పంట మాది. ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది పని మాది. మీకు గిట్ట దగ్గర పడ్డదా లేకపోతే ఇంతుందా లేకపోతే ఇంతలేదా అని కామెంట్ చేయర్రి. అయితే మా చేను అయితే ఇంతుంది. మేమైతే వెనక పెట్టినాం అనమాట ఇది కొద్దిగా. ఫస్ట్ అయితే మనం నారు పోయిందని చెప్పినాం కదా, నారు పోయింది అనేది ఇది వెనుకున్నది, ఇంతుంది కదా ఇప్పుడు అది, అదనమాట. ఇది మళ్ళీ నారు అది ఇది నాటేసినాక మళ్ళీ ఇది 10-15 రోజులకి వేసినాం. 10-15 రోజులకి వేసి ఇప్పుడు ఇలా పెడుతున్నా ఆడు కర్ర చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే ఇది వేసినాం మనం, మళ్ళీ 15 రోజుల తర్వాత ఇది వేసినాం అనమాట. మళ్ళీ ఇది నాటేసినాక ఇది ఆ రోజు వేసినాం. మళ్ళీ లేత నారు పీకి పీకి అయితే బాగానే పొడుగైంది. ఆడోట కర్ర ఇంతుంది కానీ ఇంకా 10 రోజులు అయితే మొత్తం ఇలా పెడతాం మన చేనిగా. మీ దిక్కు ఇంతున్నా ఇంతున్నా కామెంట్ చేయరి. మా సైడ్ అనేది ఇటు ఇంతుంది, బాగా బలిసింది కర్ర. అయితే బలిసినట్టు మొత్తం ఎట్లా ఉండాలో అట్లుంది. ఈ మూడు మళ్ళు ఇంతున్నాయి ఇక, మూడు అంటే రెండున్నర, ఆ రెండు మళ్ళు ఈ సగం. ఇక మా దిక్కు అయితే చేనులు అయితే ఇంతున్నాయి. మీ దిక్కు ఇంతున్నాయా? మీ దిక్కు ఇంతున్నాయా ఇంతలో కామెంట్ చేయరి. ఇక మోటార్ అయితే వేద్దాం మెల్లగా. బా మోటార్ అయితే వేయాలి ఇప్పుడు. ఇది టబ్ ఇట్లా ఇట్లా ఉంటుంది మా సైడ్ డబ్బా, ఎందుకంటే ఆనేదురు ఎలక కూడా పోతే ఏం కాదు, ఇప్పుడు చనిపోతాయి. ఇట్లా పెట్టుకోవాలన్నమాట. అక్కడ దూరం ఎత్తుకుంటుంది. అక్కడ పోతుంది చూడండి. మనకి ఎందుకంటే ఇప్పుడైతే మనకి నీళ్ళు అయితే చాలా ముఖ్యం అనమాట. మన పొలంలో అయితే చాలా నీళ్ళు ఉండాలి. ఇప్పుడు మనకి బుర్ర పుట్టల మీద ఉంటుంది కాబట్టి నీళ్ళు అయితే ఎక్కువ తాగుతుంది. నీళ్ళు అయితే ఎక్కువ పెట్టుకోవాలి మన పొలంలో. ఇంకా కాలువ కింద ఉన్న వాళ్ళకైతే ఇక మంచిగా సేపు తుది పెడితే పోతూనే ఉంటాయి. మనమైతే మోటార్ వేయాలన్నమాట. పొట్ట చూపిస్తానండి, ఇదే పొట్ట. ఇది పొట్ట. ఈ చెట్టు ఉంది కాబట్టి బాగా రాలే కర్రది. మా చెట్టు ఉంది కాబట్టి రాలే కర్ర. అయితే పొట్టలో వలిగిపోయింది మనది అయితే. చూడండి, ఇప్పుడిప్పుడే వస్తుంది మొలక. మొత్తం ఇది బయటకు వస్తుంది అనమాట. పొట్ట మొత్తం బయటకు వచ్చి ఇట్లా వస్తుంది మనకి. వస్తుంది ఇక. ఈ టైం మనం లేతే చాలా పెట్టుకోవాలి. ఇటు అవుతుంది మా పొలం అయితే. ఈ పొలం ఎట్లున్నాయో కామెంట్ చేయరి. ఈ పొలం అయితే గడ్డి అయితే కోసినాం మొన్న, మొన్న మళ్ళీ ఎగురు పెట్టింది. ఫస్ట్ గడ్డి మందు కొట్టామన్నమాట ఎక్కువసారి. ఇప్పుడు ఈసారి అయితే ఎక్కువ కొట్టలే, కొత్త రోజు కాబట్టి ఇరిగిపోతాయని కొట్టలే ఎక్కువ మందు. ఇంకా చాలా విరిగిపోయింది ఇది. ఇది అప్పటికర్ర ఇది అచ్చి ఉంది, అట్నే ఎగురు పెట్టింది అది పొలం మీద. చూడండి, ఇట్లయితే ఉంది పొలం కాడ. మీ పొలం కాడ ఎట్లున్నాయి, ఇంతున్నాయి ఇంతలో కామెంట్ చేయరి. రైట్గా సబ్స్క్రైబ్ చేసుకోర్రి.